Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం సత్యము. ముప్పైవ కీర్తన తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. మన్ను నిన్ను స్తుతించునా, నీ సత్యమును గూర్చి అది వివరించునా. ప్రియ సహోదరి సహోదరులారా, సత్యము అనే మాటని మనం ఆధారం చేసుకొని సుదీర్ఘంగా అనేక మాటలు మనము దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. నీ సత్యమును గూర్చి అది వివరించునా అనే మాటని మనం చూస్తున్నాం. మన్ను నిన్ను స్తుతించునా, ఆ మన్ను నీ సత్యమును గూర్చి అది వివరించునా. యెహోవా ఆలకింపుము, నన్ను కరుణించుము, యెహోవా నాకు సహాయుడివై ఉండుము. ఈ మాట దావీదు కీర్తనగా మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. గృహ ప్రతిష్టానుసార గానముగా ఈ మాట ఇక్కడ రాయబడి ఉన్నది. యెహోవా నా శత్రువులను నా విషయమై సంతోషింపనీయక నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు, అందుకై నేను నిన్ను కొనియాడుచున్నాను. యెహోవా నా దేవా, నేను నీకు మొర్రపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. యెహోవా పాతాళములో నుండి నా ప్రాణమును లేవదీసితివి, నేను గోతిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి. యెహోవా భక్తులారా ఆయనను కీర్తించుడి, ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయనను స్తుతించుడి. దావీదు కీర్తనలో ఈ మాటలన్నీ మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషం కలుగును. నేనెన్నడూనూ కదలనని నా క్షేమకాలమున అనుకొంటిని. యెహోవా దయ కలిగి నీవే నా పర్వతములను స్థిరపరిచితివి. నీ ముఖమును నీవు దాచుకునినప్పుడు నేను కలత చెంది తిని. దయ కలిగి నీవే నా పర్వతములను స్థిరపరిచితివి. ఎనిమిదవ వచనానికి వస్తే, యెహోవా నీకే మొర్రపెట్టి తిని, నా ప్రభువును బ్రతిమాలు కొంటిని. నేను గ్రోతులోనికి దిగిన ఎడల నా ప్రాణం వల్ల ఏమి లాభము? మన్ను నిన్ను స్తుతించునా, నీ సత్యమును గూర్చి అది వివరించునా అనే మాటని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, సత్యమును గూర్చి వివరించాల్సిన అవసరతను గురించి, లేదంటే మన్ను నిన్ను స్తుతించునా అని దావీదు అక్కడ అక్కడ సందర్భము వేరే, అక్కడ దావీదు తొమ్మిదో వచనం ఎనిమిదో వచనంలో చూస్తే, యెహోవా నీకే మొరపెట్టితిని, నా ప్రభువును బ్రతిమాలుకొంటిని, నేను గోతిలోనికి దిగిన ఎడల నా ప్రాణం వలనకి ఏమి లాభము, మన్ను నిన్ను స్తుతించునా, అది నీ సత్యమును గురించి అది వివరించునా అనే మాటని అక్కడ రాయబడి ఉంది. కానీ ఆ మాటని ఉదయకాలం మందు మన నేటి ప్రస్తుత క్రొత్త నిబంధన సంఘంలో ఉన్న విశ్వాసమైన మనకు అన్వయించుకోవటానికి సత్యమును గురించి వివరించే స్థితిలో దేవుడు మనల్ని ఉంచాడు. అందును బట్టి ఉదయకాలమందు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. సత్యం అనగా ప్రభు అయిన Jesus Christ వారు, సత్యమనగా దేవుని వాక్యం. వాక్యమును వివరించే స్థితిలో మనల్ని ఉంచాడు. వాక్యమును అయి వాక్యానికి దేవుడైన Jesus Christ వారిని గురించి ప్రకటించే అవకాశం. ప్రకటించుట అంటే ఇది కేవలము సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించటం మాత్రమే కాదు, కానీ మన మాట తీరు ద్వారా, మన ప్రవర్తన ద్వారా, మన నడవడిక ద్వారా, మన జీవితం ద్వారా అనేక మందికి ప్రభువు వారిని చూపించటం కూడా సత్యమును గురించి వివరించటమే, సత్యమును గురించి ప్రచురించటమే, సత్యమైన దేవుణ్ణి ప్రకటించటమే. వ్యక్తిగత జీవితంలో కొంతమంది అడుగుతూ ఉంటారు, బ్రదర్ మీరు ఈ పని చేయరా అంటే, లేదండి మేము చేయం. ఎందుకు అంటే మేము ప్రభువుని నమ్ముకున్నాం. అక్కడే సత్యమై ఉన్న దేవుణ్ణి నమ్ముకొనుట ద్వారా మనలో వచ్చిన ఆ లక్షణాలను బట్టి ఎదుటి వాళ్ళతో సహవాసం చేస్తున్నప్పుడు మేము ఎందుకు ఈ పని చేయమంటే మేము సత్యవంతుడైన దేవుణ్ణి మేము నమ్ముకున్నాము కాబట్టి మా బైబిల్ గ్రంథం ప్రకారం మేము ఈ పనులు చేయకూడదు, ఇదిగో ఈ పనులు చేయకూడదు. లోకంలో స్నేహితులతోనూ, పనిచేసే ప్రాంతంలోనూ, కాలేజీల్లో, స్కూల్స్లో, ఉద్యోగాల్లో, పని ప్రాంతాల్లో స్నేహితులతోనో లేదంటే తోటి వారితో మనం కలిసి ఉన్నప్పుడు, లోకంలో వెళ్తున్నట్టుగా అందరూ వెళ్తున్నప్పుడు చాలా వాటికి వాటి వాటి వివరణ మనకి ఈ ఈ కార్యక్రమంలో మనకు అనవసరం. కానీ మనందరికీ తెలుసు అనేక వాటిల్లో మనము దూరముగా ఉంటాం. లోకములో ఎందులో అయితే సంతోషం ఉందని అనుకుంటారో వారాంతరాల్లో, వీకెండ్స్లో, లేదంటే ఇతర ఇతర సమయాల్లో ఎక్కడికి వెళితే సంతోషం దొరుకుతుంది అంటారో అక్కడికి మనల్ని ఆహ్వానించినప్పుడు మేము వెళ్ళం బ్రదర్ అంటాం, మేము చెయ్యము, మేము అందులో పాల్గొనము, మేము తాగము, మేము తినము, మేము చూడము, మేము అందులో ఆనందించము అనే విషయాలన్నీ మనం చెప్తూ ఉంటాము. ఆ అట్టి జీవితాన్ని బట్టి కూడా అన్ని జనుల మధ్య సత్యమును గూర్చి వివరించే అవకాశం, సత్యమైన దేవుణ్ణి గురించి ప్రకటించే అవకాశం. ఆ యేసు ప్రభు మత్తయి సువార్త రెండో అధ్యాయం అని అంతగా మనం వివరించకపోయినా మన ప్రవర్తన ద్వారా, మన నిర్ణయాల ద్వారా, మన క్రియల ద్వారా సత్యమై ఉన్న దేవుణ్ణి ప్రకటించే అవకాశం, వివరించే అవకాశం, చూపించే అవకాశం దేవుడు మనకు దయచేసినందుకు మనం కూడా ధన్యులమే. అట్టి స్థితిలో మనల్ని ఉంచిన సత్యవంతుడైన దేవుణ్ణి ఉదయకాలమందు మనం స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవా, మీకు స్తోత్రం వందనములైనా. మన్ను నిన్ను స్తుతించునా, సత్యమును వివరించునా అన్నారు. అవునైనా, మేము మీ సత్యము వివరించే స్థితిలో ప్రచురించే స్థితిలో, ప్రకటించే స్థితిలో మమ్మల్ని ఉంచినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.